Good morning leaders. నిన్న చెప్పాను కదా వెస్టీజ్ గురించి, మళ్ళీ ఈరోజు ఇప్పుడు మనకు vestige business కూలీ పని చేసే వాళ్ళకి అవసరమే, మళ్ళీ బగ్గ పైసలు ఉన్నోనికి అవసరం. ఎందుకంటే వెస్టీజ్లో ఆరోగ్యపరమైన సమస్యలను తీర్చడానికి వెస్టీజ్లో సప్లిమెంట్స్ మనకి ఆరోగ్యం ఎక్కడైతే అనారోగ్యం ఎక్కడైతే మొదలైందో అక్కడి నుంచి తగ్గించడానికి వెస్టీజ్ సప్లిమెంట్స్ పూర్తిగా కింది నుంచి తగ్గించడానికి ట్రై చేస్తాయి. పూర్తిగా క్లియర్ చేస్తే మళ్ళీ మనకి ఆరోగ్యం, మన ఆరోగ్యం మునుపటి ఎలా ఉందో అలా మనకి అందిస్తాయి అన్నమాట. వెస్టీజ్ యొక్క సప్లిమెంట్స్ మనం రోగం ఉన్నా వేసుకోవచ్చు, లేకున్నా వేసుకోవచ్చు. అందుకే ఇది వెస్టీజ్ పైసలు ఉన్న వాళ్ళకి అవసరమే, పైసలు లేని వాళ్ళకి అవసరమే. ఈ vestige business ఎవరైనా చేయవచ్చు. ఇంట్లో హౌస్ వైఫ్స్ ఉంటారు, పైసలు సంపాదించాలన్న ఆశ ఉంటుంది, కానీ ఏం చేయాలో అర్థం కాదు. బయటికి వెళ్దామంటే భయం. ఇప్పుడు రోజులు ఎట్లున్నాయి, బయటికి వెళ్ళలేము, మనం ఏ పని చేయలేము. అలా అందుకోసమని ఈ vestige business మనలాంటి హౌస్ వైఫ్స్కి, మళ్ళీ జాబ్ల కోసం తిరిగి తిరిగి అలసిపోయిన యువతకి ఈ vestige business చాలా మంచిగా ఉపయోగపడుతుంది. ఒక 1 year నువ్వు వెస్టీజ్లో కష్టపడితే నెలకి 1 lakh వరకు నువ్వు ఎర్న్ చేసే సిచ్యువేషన్ వస్తుంది వెస్టీజ్. ఏ జాబ్ అయినా సరే 1 year కాదు 2 years చేసినా నీకు 1 lakh రాదు. అదే వెస్టీజ్లో అయితే నువ్వు 1 year 1.5 year కష్టపడితే నెలకి 1,00,000 రూపాయల వరకు ఎర్న్ చేయొచ్చు. జస్ట్ నీకు ఎదుటోళ్ళతో మాట్లాడే శక్తి ఉండాలంతే. నువ్వు చీర కొంటావు, నిన్న చెప్పిన ఎగ్జాంపుల్, చీర కొంటావు బాగుందని అంటే నువ్వు ఖచ్చితంగా నీ ఫ్రెండ్స్కి సజెస్ట్ చేస్తావు. అలాగే vestige products వాడుకొని అవి నీకు హెల్త్ని ఇస్తాయి. దాన్ని నువ్వు పక్కన వాళ్ళకి షేర్ చేయి. షేర్ చేయడం వల్ల నీకు బిజినెస్ వస్తుంది. ఆ బిజినెస్ నువ్వు అట్లా అట్లా చిన్నగా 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 దాని గురించి పూర్తిగా తెలుసుకొని నువ్వు వెస్టీజ్ బిజినెస్ని ఫుల్ టైమ్గా చేసుకుంటే సంవత్సరం తిరిగాక నీకు 1 మంత్కి 1,00,000 రూపాయలు సంపాదిస్తావు. నిన్న చెప్పాను కదా ఆయమ్మ 1 lakh 4 lakhs earn చేస్తుందని. అది ఎంతోమంది కూలీలు, చదువులేని వాళ్ళు కూడా వెస్టీజ్లో మనీ ఎర్న్ చేస్తారు. ఆలోచించండి. వెస్టీజ్ అందరు గౌతమ్ బాలి సార్కి పైసలు, అదే గౌతమ్ బాలి సార్ దగ్గర పైసలు బాగున్నాయి, లక్షలు లక్షలు ఇచ్చి అడ్వర్టైజ్మెంట్ చేయించుకోవచ్చు. ఆయన అడ్వర్టైజ్మెంట్ ఎందుకు చేపిస్తలేదంటే పైసలు ఉన్న వాళ్ళకి పైసలు ఇస్తే వాళ్ళు పైసలు ఉన్న వాళ్ళు అవుతారు. వాళ్ళు వాళ్ళే మనీ ఎర్న్ చేసుకుంటారు. పేదవాళ్ళకు పేదోళ్ళుగా మిగిలిపోతున్నారు అని చెప్పేసి గౌతమ్ బాలి సార్ ఇది ఓన్లీ మౌత్ టు మౌతే రావాలి, నేను అడ్వర్టైజ్మెంట్ ఇయ్యను, మీరు వాడుకోండి, మీరు మీకు మంచిగా అయితే పక్కన వాళ్ళకి షేర్ చేయండి, మీకు బిజినెస్ నేను ఇస్తా, నా కంపెనీలో వాటా ఇస్తా అని చెప్పేసి గౌతమ్ బాలి సార్ ఈ ఈ ఈ వేని కనిపెట్టిండు అనమాట. ఆయనకు అడ్వర్టైజ్మెంట్ చేయించడం 10 నిమిషాల పని. మన కోసం ఆలోచించి ఆ సార్ మనలాంటి పేదవాళ్ళ కోసం దీన్ని తీసుకొచ్చిన అనమాట. ఇప్పుడు మహేష్ బాబు కానీ అల్లు అర్జున్ కానీ అందరూ వాళ్ళకి పైసలు ఏం తక్కువ పోయినాయి, మస్తు పైసలు ఉన్నాయి. అయినా అడ్వర్టైజ్మెంట్లు ఎందుకు చేస్తారు? సెకండ్ ఇన్కమ్ కోసం. నీకు జాబ్ ఉన్నా సరే నువ్వు సెకండ్ ఇన్కమ్ కోసం ట్రై చేస్తావు. అదే సెకండ్ ఇన్కమ్ నీ హౌస్ వైఫ్ ఉంటున్న నీ ద్వారానో, లేకుంటే జాబ్లెస్గా తిరుగుతున్న నీ తమ్ముడు, నీ ఫ్యామిలీ ద్వారానో, నువ్వు ఒకడే ఇంట్లో ఒకడే కష్టపడతాడు, వాడికి సెకండ్ ఇన్కమ్ కూడా నువ్వు ఇవ్వాలంటే vestige business చెయ్యి, ఇదే కరెక్ట్. ఎందుకంటే vestige business వల్ల మనకు ఒక రూపాయి నష్టం లేదు, ఒక్క రూపాయి కూడా మనకి మోసం లేదు. నువ్వు మోసపోయేది లేదు, ఇంకొకరిని మోసం చేసేది. ఎందుకంటే నువ్వు బయట కిరాణం షాప్లో కొనే సబ్బు పేస్ట్ సర్పే ఇంట్లో కొనుక్కొని వాడుకుంటున్నావు. ఒక నెల వాడు, నీకు రిజల్ట్ తెలియదా? పేస్ట్ వాడుకో, ఏదన్నా కూల్ ఒక 1 మంత్ పేస్ట్ వాడి ఏదన్నా కూల్ తిను, తెలుస్తుంది కదా నీ పళ్ళు జివ్వుమంటున్నాయా లేకపోతే ఏమవుతుందో నీకు అర్థమవుతుంది కదా. అందుకే గౌతమ్ బాలి సార్ అంటుంది, నా ప్రొడక్ట్స్ వాడండి, వాడుకొని మీరు షేర్ చేయండి, రిజల్ట్ని చెప్పండి. అందుకే నేను అడ్వర్టైజ్మెంట్ ఇవ్వట్లేదు. మీ అంతటా మీరే వాడుకొని షేర్ చేసి మీరు మీది మీ మౌత్ ద్వారా ఇంకొకళ్ళకి షేర్ చేయండి. అలా చేయడం ద్వారా నేను మీకు బిజినెస్ ఇస్తా, మనీ ఇస్తా, నా కంపెనీలో వాటా ఇస్తా. అర్థమైందా ఫ్రెండ్స్? గౌతమ్ బాలి సార్ మన కోసం, ఆయన మన కోసం ఆలోచించును, మనం మన కోసం ఆలోచించుకొని ఇంట్లో ఎంతోమంది హౌస్ వైఫ్స్ ఖాళీగా ఉండే వాళ్ళు ఉన్నారు. ఒకసారి ట్రై చేయండి, ఒక గంట సేపు 2 గంటల సేపు ట్రై చేసుకోండి. వెస్టీజ్ పోయేదేముంది? మీకు వెస్టీజ్ గురించి క్లారిటీ రావాలంటే మీరు ఒక మీటింగ్కి వెళ్ళాలి కంపల్సరీగా. ఆలోచించండి ఫ్రెండ్స్, ఒక మీటింగ్కి వెళ్ళండి. నేను చేసే పనిని కాదు, నేను చెప్పే మాటలు మీరు మైండ్లో పెట్టుకోండి. ఈ 3 జనరేషన్స్ బాగుపడాలంటే నువ్వు వెస్టీజ్ చెయ్యి. వెస్టీజ్లో 3 జనరేషన్ ఉంది. ఓకేనా ఫ్రెండ్స్? బాయ్, మళ్ళీ మళ్ళీ రేపు కలుద్దాం.